సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో రెండు వందల తొంభై పైగా సీట్లతో భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించిన తరుణంలో నరేంద్ర మోడీని భాగస్వామి పక్షాలన్నీ ఏకగ్రీవంగా ఎన్డీఏ కన్వీనర్గా ఎన్నుకొని మూడవసారి భారత ప్రధానమంత్రి పీఠంపై అధిష్ఠించేందుకు మార్గం సుగమనం చేసిన సందర్భంగా దోర్నాలలో భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఆ సంబరాల్లో భాగంగా టపాసులు కాల్చి స్వీట్లు పంచుకొని ఆనందం వ్యక్తం చేశారు. భారత్ మాతాకి జై, నరేంద్ర మోడీకి జై, జై బీజేపీ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ దోర్నాల మండల అధ్యక్షులు సురవరం గండి వీరారెడ్డి మాట్లాడుతూ మోదీ తన వాగ్దాటితో, చరిష్మాతో యావత్ భారతదేశాన్ని గత పదేళ్ల కాలంలో అభివృద్ధి పదంలో నడిపించిన నేపథ్యంలో ప్రజలందరూ బీజేపీకి అత్యధికంగా సీట్లు అందించారని, దీంతో రానున్న ఐదేళ్లలో మిత్రపక్షాల సమన్వయంతో మోదీ అన్ని రంగాలలో భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెడతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మైనార్టీ జిల్లా అధ్యక్షులు ఎస్కే కాసింపీరా, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు అంబటి అల్లూరు రెడ్డి, వెన్నా లక్ష్మారెడ్డి, ఓబీసీ మోర్చా అల్లంపూర్ శ్రీను, పుప్పాల గాలయ్య, ఉప్పల బాబు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర గారి మోడీ నాయకత్వము, నరేంద్ర మోడీ గారి నాయకత్వము. ఈరోజు భారతదేశంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ప్రధానమంత్రిగా మూడోసారి ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దోర్నాల మండల ప్రజలైతేనేమి, పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఆయన యొక్క ఆయన యొక్క మూడోసారి పదవి చేపట్టిన సందర్భంగా మా పార్టీ జిల్లా పార్టీ ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ స్థానిక శివసదనంలో ఆయనకు మేము శుభాకాంక్షలు తెలపడం జరుగుతున్నది. నరేంద్ర మోడీ గారు భారతదేశంలో మూడోసారి పదవి చేపట్టడం అంటే ఈ భారతదేశ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ వ్యవహారము. ఎందుకంటే భారతదేశ చరిత్రలో ఒక పార్టీ మూడు సార్లు ప్రధానమంత్రి చరిత్రలో లిఖించబడ్డ విషయాన్ని భారతదేశ జనాలు వాళ్ళ రాష్ట్రాల వారీగా అయితేనేమి, భారతదేశంలో ఉన్న అన్ని కులాలు కూడా నరేంద్ర మోడీ అయితేనే భారతదేశాన్ని రెండు వేల నలభై నాటికి, ఈ నలభై ఏడు నాటికి వికసిత భారత్ సంకల్ప యాత్రలో ఏదైతే ఉద్దేశంతో నేను నలభై ఏడు నాటికి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒకటో స్థానంలో నిలబెడతాను, ఆర్థిక పరంగా అయితేనేమి, వృద్ధి రేటు పరంగా అయితేనేమి, ఇవో ఈ భారతదేశాన్ని మనం ఆ విధానాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో నేడు ఎన్డీఏ కూటమి ఈ భారతదేశంలో మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రిగా రేపు సాయంత్రం ఆరు గంటలకు ఆయన ప్రమాణ స్వీకారానికి ఈ ఎన్డీఏ కూటమి తరఫున ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఆయనకు ఈ యొక్క భారతదేశంలో ఆ మిగతా పార్టీల్లో కూడా అనుకున్నాయి, ఈసారి నరేంద్ర మోడీ అనే వ్యక్తి ఈ భారతదేశంలో ఆయనకు మీద వ్యతిరేకత ఉన్నది, జనాలలో కులాల వారీగా కూడా చిచ్చులు పెట్టి రాజ్యాంగము రద్దు చేస్తాడు, ఆయన వస్తే కులాల రిజర్వేషన్లు రద్దు చేస్తాడు నిదానంతో మిగతా ఇండియా కూటమి పక్షాలన్నీ ఆయన మీద ఎదురు తిరిగినా కూడా ప్రపంచంలో భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఆ విధానానికి ప్రజలు నమ్మలేదు. నమ్మలేదు కాబట్టి ఆ కూటమిని వద్దు అనుకొని మళ్ళా నరేంద్ర మోడీ ఈ భారతదేశానికి అవసరమని ఇండియా కూటాన్ని కాకుండా ఎన్డీఏ కూటానికి బలపరిచిన అభ్యర్థిగా ఈ కూటానికి రెండు వందల నలభై రెండు స్థానాలు ఎన్డీఏ కూర్చే కూటమి కలిసి రెండు వందల రెండు స్థానాల్లో ఇవాళ ఈరోజు ఆయన ఎన్నుకోవడం జరిగింది. కనుక ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ఉదయపూర్వక ధన్యవాదాలు.